చిట్యాల మండలం ఒడితల గ్రామంలోని దేవాలయాల్లో ధ్వజస్తంభాల ప్రతిష్టాపన, బద్దిపోచమ్మ తల్లి దేవాలయ ప్రతిష్టాపన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఒడితల గ్రామంలోని రామలింగేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి ఆలయాల్లో ధ్వజస్తంభాల ప్రతిష్టాపన, బద్దిపోచమ్మ ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజైన శనివారం హోమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. ఆదివారం రోజున ఉత్సవ విగ్రహాలు, శిల్ప విగ్రహాల ఊరేగింపు ఉంటుందని, సోమవారం రామలింగేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి ఆలయాలలో ధ్వజస్తంభాల ప్రతిష్టాపన, బద్దిపోచమ్మ ఆలయ ప్రతిష్టాపన ఉంటుందని ఆలయ కమిటీ చైర్మన్ కత్తి సతీష్ గౌడ్ తెలిపారు.
జయశంకర్ జిల్లా చిట్యాల మండలం ఒడితల గ్రామం మాది. మా ఊరిలో పురాతనం దాదాపు వేల సంవత్సరాల క్రితం కాకతీయుల నాటి ఈ రెండు దేవాలయాలు శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానము, శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానము. ఇట్టి దేవాలయాలు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ నిర్మించబడి ఉన్నాయి. ఇట్టి దేవాలయాలను ఎవరు పట్టించుకోకపోతే గ్రామ ప్రజలందరూ కలిసి రెండు వేల ఆరులో దీనికి ఒక కమిటీని ఎన్నుకొని దీనికి నిత్య పూజలు చేపించుకుంటూ ఒక పురోహితుని మాట్లాడి పూజలు జరిపిస్తున్నాము. ఇట్టి దేవాలయానికి గత ప్రభుత్వం సిరికొండ మధుసూదనాచారి గారు అరవై నాలుగు లక్షలతోటి ఫండ్ రిలీజ్ చేసి కళ్యాణ మండపం, శిఖర గోపురాలు ఏర్పాటు చేపించడం జరిగింది. అట్టి దేవాలయానికి ఈ గ్రామ ప్రజలందరి సహకారంతో ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈరోజు ధ్వజస్తంభాల ప్రతిష్టాపన, విగ్రహాల ప్రతిష్టాపన, నూతనంగా బద్దిపోచమ్మ దేవాలయం, వేములవాడలో ఉన్నటువంటి దేవాలయం మళ్ళీ తిరిగి ఇక్కడే ఉండేలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి దేవాలయానికి ఇప్పుడు మార్చి ఒకటి, రెండు, మూడు తారీఖులలో ధ్వజస్తంభాల ప్రతిష్టాపన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మొదటి రోజు హోమాల పూజ జరిగింది. రేపు ఈ ఉత్సవ విగ్రహాలు, శిల్ప విగ్రహాలు ఊరేగింపు ప్రోగ్రాం ఉంటుంది. తదనంతరం మూడవ తారీఖు రోజున ధ్వజస్తంభాలు, విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతుంది. దీని అంతటికీ కారణం గ్రామ ప్రజలు, ఉత్సవ కమిటీ, దేవాలయాల కమిటీ, ఈ అందరి సహకారంతో విజయవంతంగా జరుగుతున్నది.
అతి పురాతనమైనటువంటి దేవాలయం పదకొండవ శతాబ్దం నాడు కాకతీయుల కాలంలో ఒక భారీ శివలింగాన్ని ఒడితల గ్రామంలో ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఆ శివలింగం దినదినం పూజా కార్యక్రమాలు చేస్తూ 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 కొద్దిగా శిథిలమై శిథిలావస్థకు వచ్చినటువంటి దేవాలయాన్ని గ్రామస్తులందరూ కూడుకొని ఆ యొక్క రామలింగేశ్వర స్వామివారి యొక్క దేవాలయాన్ని పునరుద్ధరించాలి అని ఆ గతంలో ఉండేటువంటి అధికారుల యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఆ ఆలయాన్ని పునః నిర్మించి ఉన్నారు. ఆ పునర్నిర్మాణంలో భాగంగా ఇప్పుడు రామ పరివారం, రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి, అదేవిధంగా త్రికుటేశ్వరాలయంగా మూడు కూటములుగా ఈ యొక్క గుడి కట్టి ఉన్నారు. ఆ మూడు కూటాలలో ఒక కూటమిలో మహాగణపతి స్వామి వారిని, ఒక దేవాలయంలో రామ పరివారాన్ని, ఇంకో దేవాలయంలో శివలింగాన్ని ఈ విధంగా ప్రతిష్ఠ చేస్తూ ఉన్నాం. దానిలో ఈ యొక్క దేవాలయం కూడా మొత్తం ప్రహరీ నిర్మాణం అయితేనేమి, ఆ చుట్టూ ఆలయాన్ని మొత్తం కూడా అభివృద్ధి చేసి అందులో ఇప్పుడు ధ్వజస్తంభంతో సహా నవగ్రహ దేవతలను ప్రతిష్ఠ చేస్తూ ఉన్నాం. దీనికి వెనక భాగంలో ఉండేటువంటి వేణుగోపాల స్వామి దేవాలయంలో కూడా ఆ దేవాలయాన్ని కూడా పునరుద్ధరించారు. దానిలో కూడా ధ్వజస్తంభ స్థాపన జరుగుతూ ఉంది.